Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా మా గార్డెన్లోకి అయితే వచ్చాం. మా ఇంటి పక్క కొంచెం ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో సమ్మర్లో నేనైతే ఒక చిన్న అల్లం ముక్క నాటాను. ఆ అల్లం ముక్క మాత్రం చాలా పిలకలు వచ్చినాయి. సైడ్ నుంచి చాలా ఒక సెవెన్ ఎయిట్ దానిక పిలకలు పైకి చెట్లలాగా వచ్చినాయి. అయితే మేము ఊరికి వెళ్ళేటప్పుడు ఆ చెట్లు పచ్చగానే ఉండే. ఊరికి పోయి వచ్చిన తర్వాత చెట్లు మొత్తం ఎండిపోయినాయి. అట్లనే ఉంచితే లోపల అల్లం గిట్ల వచ్చిందా రాలేదా, లేకపోతే అల్లం ఖరాబ్ అయిందా అని చూసేసరికి అలా కొంచెం ఆల్రెడీ కొంచెం ఖరాబ్ అయింది. ఒక గడ్డ మాత్రం చిన్న ముక్కనే పెట్టిన నేను, కానీ అది మాత్రం ఒక పావు కేజీ దాకా వెళ్ళింది. కొంచెం లేత అల్లం ఉంది, కొంచెము ముదిరింది. ఇక కొన్ని రోజులు ఉంచితే మాత్రం అది కూడా మొత్తం ఖరాబ్ అయిపోయేది. ఇక చెట్లు ఎండిపోయినాయి, ఎండిపోయిన తర్వాతనే అవి తీయాలన్నారు. అయితే అందుకే అది మొత్తం ఎండిపోయిన తర్వాత తీసినాము. కానీ నాకైతే ఈ చెట్లు పెంచుడు, కూరగాయలు పెంచుడు అనేది నాకు చాలా ఇష్టము. అందువల్ల నేను ఏ చిన్న గిత్తత ప్లేస్ ఉన్నా కానీ చెట్లు పెంచుతా, పెంచడం అనేది చాలా బాగుంటుంది. చెట్లు పెంచడం అనేది నాకు ఒక హ్యాబీ లాగా నాకు. అయితే ఆ అల్లం అనేది తీసి కడిగినాం, ఎంత వచ్చిందో ఏందని చూడడానికి. కానీ కొన్ని మాత్రం కొంచెం ముదిరింది, కొంచెం ఒక సైడ్ మాత్రం ఖరాబ్ అయింది. మొత్తం దాన్ని బకెట్లో వేసి క్లీన్ చేసినాం. కొన్ని చిన్న చిన్న పిలకలు మాత్రం అవి కూడా లేతగా ఉన్నాయి. మొత్తం కలిసి ఒక పావు కేజీ అయ్యేటట్టుంది అల్లము. కానీ చాలా బాగుంది. మన చేతులతోటి పెంచుకున్నది, మన చేతులతోటి ఓ దానివల్ల వచ్చినది అనేది నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఇలా పెంచడం ఇష్టమైతే కామెంట్ చేయండి. అల్లం అయితే ఒక ఎన్ని ఒక పెద్దది వచ్చింది, మూడు చిన్న చిన్నవి వచ్చినాయి. కానీ ఆ చిన్న చిన్నవి కూడా నేను మొత్తం ఆ పిలకలు మళ్ళీ నాటుతా వాటిని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.